Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi vlogs and cooking. ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరు స్టైల్లో చిక్కటి ముక్కల పులుసుని చేసి చూపిస్తున్నాను. ఈ ముక్కల పులుసుకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ ముక్కలైనా తీసుకోవచ్చండి. అంటే ఏ వెజిటబుల్స్ అయినా తీసుకోవచ్చు. ఈ వెజిటబుల్సే పర్టికులర్గా తీసుకోవాలని లేదనమాట. ఏ వెజిటబుల్స్ తీసుకున్నా టేస్ట్ అనేది చాలా చాలా బాగుండిద్ది అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీని చూడాలంటే మా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక నేను నాలుగు దొండకాయల్ని, నాలుగు బెండకాయల్ని, రెండు వంకాయల్ని, ఒక బంగాళదుంపని తీసుకున్నాను. అలానే రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఐదారు పచ్చిమిర్చిని వేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఆనియన్స్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని, దొండకాయల్ని, వంకాయల్ని, బంగాళదుంపల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో వెజిటబుల్స్ని టూ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. ఇవి టూ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, అలానే one and half tablespoon దాకా కారము, మీ స్పైసీకి తగ్గట్టు మీరు ఎక్స్ట్రా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కారం పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అంటే సుమారుగా హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు ఈ విధంగా బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఈ విధంగా చింతపండు రసాన్ని తీసుకొని ఒక బౌల్లోకి సపరేట్గా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి ముక్కలనేవి ఉడికినో చెక్ చేసుకోవాలి. మనకి ముక్కలనేవి ఉడికితే pulusu అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ముక్కలనేవి ఉడికినలేదు ఈ విధంగా బ్రేక్ చేసి చూస్తే చక్కగా ముక్క అనేది బ్రేక్ అయిందనమాట. అంటే చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో మనం చింతపండు నుంచి తీసిన పులుసుని వేసుకొని అలానే పులుపుకు తగ్గట్టుగా వాటర్ పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక నాకు టోటల్గా టూ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పట్టాయి. మీకు పులుపు నచ్చకపోతే ఇందులో కొద్దిగా బెల్లాన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా కంప్లీట్గా బాగా మరగనివ్వాలి. ఎంతవరకు మరగాలంటే pulusu అనేది బాగా చిక్కగా అయ్యేంత వరకు. ఇది మరగడానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు టైం పడుతుంది అనమాట. ఇరవై నిమిషాల తర్వాత మనకి pulusu అనేది ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ చిక్కబడుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత pulusu అనేది కంప్లీట్గా దగ్గరికి వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే mukkala pulusu రెడీ అయిపోయినట్టే. మరీ చిక్కగా ఉంటే ఆరిపోయే కొద్దీ బాగా చిక్కబడుతుంది అనమాట. కాబట్టి ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
ఎంతో ఈజీగా మా విలేజ్ స్టైల్లో చిక్కటి ముక్కల పులుసుని రెడీ చేసుకున్నాం కదా. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ వెజిటబుల్స్తో అయినా సరే ఈ ముక్కల పులుసు చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మా పల్లెటూరి స్టైల్ ముక్కల పులుసుని తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching.